నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అన్న యేసుక్రీస్తు మాటల్లో ఆంతర్యం, ఆ పొరుగువాడు ఎవడో తెలుసండి? అన్యుడు. సమరయుడిని యేసుక్రీస్తు అన్యుడు అంటే మనం అనుకుంటున్నట్టు పొరుగువాడంటే నీ పక్కింటి వాడో నీ ఎదురింటి వాడో కాడు. పొరుగువాడంటే ఎవడండి ఇప్పుడు? అన్యుడండి. అన్యుడంటే ఎవరో తెలుసా? దేవుడెవడో తెలియని వాడండి. ప్రియులారా, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలన్న ఒక్క మాటతోనే నువ్వు జీవిస్తే నిత్య జీవానికి వెళ్తావని యేసుక్రీస్తు మాటల్లో ఆంతర్యం ఏంటంటే, నువ్వు ప్రేమించాల్సింది ఎవరినో తెలుసా? అన్యుణ్ణి ప్రేమించాలి. నీ భార్యను ప్రేమించావు, నీ భర్తను ప్రేమించావు, నీ పిల్లల్ని ప్రేమించావు, నీ స్నేహితుని ప్రేమించావు, కానీ ఈ రోజు నుంచి నువ్వు ప్రేమించాల్సింది ఎవరో తెలుసా? అన్యుణ్ణి ప్రేమించాలి. దేవుడు ఎవరో తెలియని వాడిని నువ్వు ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అన్న యేసుక్రీస్తు మాటని మరి ఎలా ప్రేమించాలో చెప్పాలి కదండి. పొరుగు వాడెవడో మీకు అర్థమైంది, మరి ఎలా ప్రేమిస్తాం మన పొరుగు వాడిని? బట్టలు ఇస్తే సరిపోతుందా? డబ్బులు ఇస్తే సరిపోతుందా? అన్నదానం చేస్తే సరిపోతుందా? వస్త్రదానం చేస్తే సరిపోతుందా? లేదా ధనదానం చేస్తే సరిపోతుందా? ఏ దానం చేస్తే సరిపోతుంది? నీ పొరుగు వాడిని ప్రేమిస్తావు. ఎలా ప్రేమిస్తావు? రోమీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట ఉంటుంది, చూద్దాం ప్రియులారా. రోమాపత్రిక పదమూడవ అధ్యాయం. మరి పౌలు గారు అంటున్న విశేషమైన మాట అండి. పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి చూద్దాం కొన్ని మాటలు.
ఒకరినొకడు ప్రేమించుట
ఒకరినొకడు ప్రేమించుట విషయంలో
ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప
తప్ప
మరేమీ ఎవనికి
మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
ఎవనికి అచ్చియుండవద్దు.
అంటే బాకీ ఉండొద్దు. దేనిలో బాకీ ఉండొద్దట? ప్రేమలో బాకీ ఉండొద్దు. నీ పొరుగు వాడిని ప్రేమించే విషయంలో తప్ప ఇంకా దేనిలో నువ్వు బాకీ ఉండొద్దు అంటే నువ్వు అంత గొప్పగా వాడిని నువ్వు ప్రేమించాలి. ఎందుకట? ఎందుకట? పొరుగు వారిని ప్రేమించు వాడే ధర్మశాస్త్రము నెరవేర్చిన వాడు.
ధర్మశాస్త్రం
ఎలయనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలివద్దు, ఆశింపవద్దు అన్నవి మరి ఏ ఆజ్ఞమైనా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఒక్క వాక్యములోనే సంక్షిప్తముగా ఇమిడి ఉన్నది. ఇవన్నీ కూడా ఒక్క వాక్యంలో ఉంది. ఆ వాక్యం ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నీ అన్యుణ్ణి ప్రేమించు, నీ అన్యుడిని ప్రేమించు, దేవుని తెలియని వారిని నువ్వు ప్రేమించు. ఎందుకంటే పదో వచనంలో ప్రేమ పొరుగు వారికి కీడు చేయుదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ఏమండి, పొరుగు వారిని ప్రేమిస్తే ధర్మశాస్త్రం అంతా నెరవేర్చిన వాడు అవుతావా? ఆ, అవును. ఈ ఒక్క పని నువ్వు చేస్తే ధర్మశాస్త్రం అంతా నెరవేరు.
అది శాశ్వత కాలం ఉంటుంది. ప్రేమ ఎలా ఉంటుందట?
శాశ్వత
శాశ్వత కాలం ఉంటుంది. ఆత్మ ఎలా ఉంటుందట?
శాశ్వత కాలం.
శాశ్వత కాలం ఉంటుంది. అందుకే యోహాను గారు ఆరు అరవై మూడు అంటాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం.
ఆత్మీయ జీవించ జీవింప శరీరం
నిష్ప్రయోజనమైన ఈ శరీరాన్ని ప్రేమిస్తావా?
శాశ్వతమైన ఆత్మను ప్రేమిస్తావా? ఏమండి, అరవై డెబ్బై సంవత్సరాల నుండి ఈ శరీరాన్ని ప్రేమిస్తావా? అద్దం ముందు నిలబడి పేరేనా కొడతావా? పౌడర్లు రాసుకుంటావా? పెర్ఫ్యూమ్ కొడతావా? మంచి జీన్ ప్యాంట్ వేసుకుంటావా? ఏమని? ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఆత్మయే జీవింప చేయుచున్నది, ఆత్మయే శాశ్వత కాలం ఉండేది. అంటే నువ్వు ప్రేమించాల్సింది ఏంటో తెలుసా? ఆత్మ. మరి అన్యుని ఆత్మను నువ్వు ఎలా ప్రేమిస్తావు? అంటే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? అన్యుల ఆత్మను రక్షించడానికి నువ్వు సువార్త ప్రకటించడమే నీ పొరుగు వారిని ప్రేమించడం. నీ పొరుగు వాడు ఎవరు అర్థమైంది? వారిని నువ్వు ఎలా ప్రేమించాలట? శాశ్వతంగా ప్రేమించాలి. పదమూడు వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
ప్రేమ ఈ మూడును
ఇది కూడా నిలుస్తాయి. కానీ అందులో గొప్పదేంటో తెలుసా?
వీటిలో
ఈ శ్రేష్టమైనది ప్రేమ.
శ్రేష్టమైనది ప్రేమయే.
వాళ్ళ ఆత్మను రక్షించేటట్టు నువ్వు వారిని ప్రేమించాలి అంటే ఎవరైతే వాక్యము తెలియదో వారికి నువ్వు సువార్తను ప్రకటించాలి. అదే నువ్వు ప్రేమించడం. బట్టలు ఇచ్చేయడం కాదండి ప్రేమ అంటే. నీ ధనాన్ని ఇవ్వడం కాదు ప్రేమ అంటే. నీలో ఉన్న రెండు కోట్లు నాలుగు కోట్లు మహా అయితే యాభై వేలు ఇస్తావు, అదా ప్రేమించడం? నీకున్న భూముల్లో ఇరవై ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు ఇస్తావు, అదా నీవు ప్రేమించడం? నువ్వు ఎలా ప్రేమించాలట? శాశ్వతంగా ప్రేమించాలంటే నువ్వు ఏంది కాపాడాలి? ఆత్మను కాపాడే మాటలు చెప్పాలి. అది నిజమైన ప్రేమ. దానిని పొరుగు వారిని ప్రేమించడం. ఆకలి తీరిస్తే ఆకలి వస్తుంది. నువ్వు బట్టలు ఇస్తే బట్టలు ఏదో ఒక రోజుకి చిరిగిపోతుంది. డబ్బులు ఇస్తే ఎవడైనా దోసుకుంటాడు, దాచుకుంటాడు, అవసరానికి వాడుకుంటాడు, పోతుంది. కానీ ఆత్మ దాన్ని ఎవరు చంపలేరు. దాన్ని చంపాలంటే ఇంకెవరు తరం కావాలో తెలుసా? ఒక్క దేవునికి. ఆ ఆత్మను రక్షించే వాక్యాన్ని చెప్పడమే క్రైస్తవులుగా పొరుగు వారిని ప్రేమించడం. అందుకే యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో కొన్ని మాటలు చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో యేసుక్రీస్తు సీమోను పేతురుకు అడుగుతున్న ఒక సందర్భం చూద్దాం. ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనం నుంచి చూద్దాం ప్రియులారా.
వారు భోజనం
వారు భోజనం చేసిన తర్వాత
యేసు
యేసు
యేసు సీమోను పేతురును చూసి, యోహాను యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అన్నప్పుడు పేతురు
యోహాను కుమారుడు వీరికంటే నీవు
అని యేసు యేసుని అడుగుగా,
ఏమంటున్నాడండి అని యేసు అడిగితే ఈ పేతురు ఏమంటున్నాడు? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ప్రేమించుచున్నాను,
నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను అన్నప్పుడు మళ్ళీ యేసుక్రీస్తు మళ్ళా అడుగుతున్నాడు చూడండి,
నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువని ఆయన చెప్పెను.
నేను నిన్ను ప్రేమించుచున్నావని నీవే ఎరుగుదువు ప్రభువా అన్నప్పుడు యేసుక్రీస్తు అంటాడు, అయితే నా గొర్రెలను మేపు, కాయు.
మేపు.
గొర్రెలంటే ఎవరు? మనం. దేవుడు సాదృశ్యంగా గొర్రెలను మనుషులను సాదృశ్యంగా ఉంచాడు. నా మనుషులను నువ్వు సువార్తను ప్రకటించు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, అయితే నా గొర్రెలను మేపు. మళ్ళా యేసుక్రీస్తు రెండోసారి అడుగుతున్నాడు చూడండి. మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అడుగుగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు ఆయనతో చెప్పాను.
నన్ను ప్రేమించు
మళ్ళా యేసుక్రీస్తు ఏమంటున్నాడు?
అయితే నా గొర్రెలను కాయమని చెప్పాను.
అయితే నా గొర్రెలను మేపు, కాయు అని చెప్పాడు. మళ్ళా మూడోసారి యేసుక్రీస్తు అడుగుతున్నాడు చూడండి. మళ్ళా మళ్ళీ యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి విసుగొచ్చేసిందండి. ఈయనేంటి నువ్వు ప్రేమిస్తున్నావు అంటే అవును అంటున్నా, మళ్ళా నువ్వు ప్రేమిస్తున్నావా అని ప్రశ్నేస్తాడేంటి అని విసిగిపోయి ఏమన్నాడు చివరిలో? ప్రభువా, నీవు సమస్తము ఎరిగిన వాడవు, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని ఆయనతో చెప్పాడు.
ఆయనతో చెప్పాను. మరల
యేసుక్రీస్తు ఎన్నిసార్లు అడిగాడండి?
మూడు సార్లు.
మూడు సార్లు అడిగాడండి. ఎవరిని అడిగాడండి? పేతురు. మరి పేతురు ఎన్నిసార్లు బొంకాడండి? మూడు సార్లు బొంకాడండి. ఆ లెక్క ఇక్కడ సరిపోవాలి, ఆ లెక్క ఇక్కడ సరిపోవాలని మూడు సార్లు అడిగాడు. నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా పేతురు? అవును ప్రభువా. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా. ఇంకా నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? అవును అన్నప్పుడు, అయితే నువ్వు నా గొర్రెలను మేపు.
మేపు.
నువ్వు ఎలా ప్రేమించాలో తెలుసా? ఇదిగో ఈ మనుషులు చూస్తుంటే కాపరి లేని మందల వలె కనిపిస్తున్నాయి. సేవకులు లేరు, దేవుని వాక్యాన్ని ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్పే వాడు లేడు. ఎలా ప్రేమించాలో తెలియదు. నీకు తెలియ చెప్తున్నా, నువ్వు ఎలా ప్రేమించాలంటే నా గొర్రెను నువ్వు మేపు. అంటే ఇదిగో తప్పిపోయిన నా పిల్లలు ఉన్నారు చూసారా, అన్యజనులు ఉన్నారు చూసారు, మీరు ఆ గ్రామాలకు వెళ్ళండి, సువార్తను ప్రకటించండి, వాళ్ళ ఆత్మను మీరు రక్షించండి. అదండి ప్రేమ. నువ్వు పొరుగు వాడిని ప్రేమిస్తున్నావని నువ్వు దంపాలు కొట్టుకోవడం కాదు. ఎలా చెయ్యాలి ప్రేమ అంటే నువ్వు సువార్తను అన్యజనుల్లో ప్రకటించాలి. ఆయన వాళ్ళ ఆత్మను మనము రక్షించగలిగే మాటలు చెప్పడమేనండి పొరుగు వారిని మనము ప్రేమించడం ప్రియులారా. అంటే వాళ్ళ ఆత్మను రక్షించే మాటలు ఎవరైతే చెబుతారో వాడే పొరుగు వారిని ప్రేమించేవాడు. మరి నాలుగు గోడల మధ్య చెప్పుకునేవాడు వాడు ప్రేమించేవాడా? ఆత్మ పరిశీలన చేసుకుని ప్రియులారా, చేసుకోవద్దని కాదు, మీరు వాక్యాన్ని నేర్చుకుని మీరేం చేయాలి? అన్యులను కాపాడే మాటలు మీరు చెప్పాలి. అది పొరుగువానిని ప్రేమించడం. అందుకే యోహాను గారు మన చివరిగా ఒక మాట చూసి ముగించేద్దాం ప్రియులారా. యోహాను గారు రాసిన మొదటి పత్రికలోనే, యోహాను గారు రాసిన మొదటి పత్రికలోనే మీరు చదివిన కింద భాగంలోనే ఏముందో చూసారా?
ఏముందో పదో వచనం చూడండి ఒకసారి. నాలుగో అధ్యాయం పదో వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో,
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు,
నువ్వు దేవుణ్ణి ప్రేమించావని కాదు నాయన, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు ఎవరిని పంపాడట?
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. తన కుమారుని
యేసుక్రీస్తుని పంపాడు. ఇందులో ప్రేమ ఉంది.
ప్రేమ ఉన్నది.
అంటే యేసుక్రీస్తు మనల్ని ప్రేమించాడంటారా? ప్రేమించాడు. ఎలా ప్రేమించాడో తెలుసండి. నువ్వు నేను చేసిన పాపం ప్రాయచిత్తం చెయ్యడానికి ఆయన సిలువలో కార్చిన రక్తమే ఆయన ప్రేమకు నిదర్శనం. ఇందులో ప్రేమ ఉంది. నిజమైన ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. ఎప్పుడైనా క్రైస్తవుడిగా నువ్వు త్యాగం చేసావా? నీ అన్యుని రక్షించ నీ అన్యుని నీ పొరుగు వాడిని రక్షించే మాటలు ఏ రోజైనా చెప్పావా? అలా చెప్పకపోతే నువ్వు నీ పొరుగు వాడిని ఎలా ప్రేమించిన వాడు అవుతావు?
సమయాన్ని ఖర్చు చేశారు.
ఏ రోజైనా వాడిని రక్షించడానికి నీ సమయాన్ని ఖర్చు చేసావా? ఏమండి, పొరుగు వాడిని ఇస్తూ నేను నా మాటలను ముగిస్తున్నాను.